హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు పునుగులు అయితే చేశానండి. చూసారు కదా ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పునుగులను పల్లి chutney చేశానండి. మరి ఇవి ఎలా చేశాను ఏంటి ఒకసారి చూసేద్దాము. ఇదైతే దోసపిండి అండి. దోసపిండి పట్టుకోగానే గట్టిగా ఉంటుంది కదా, అది కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి దానిలో ఒక ఆనియన్ కోసి సన్నగా తరిగింది వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత కొంచెం మైదాపిండి తీసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నీట్గా కలుపుకోవాలండి. పునుగులు అయితే చాలా బాగుంటాయి, మెత్తగా వస్తాయండి దోసపిండితోటి. కొంచెం సాల్ట్ అండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు అండి సోడా ఉప్పు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది కాబట్టి చాలా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇట్లా ఈ విధంగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే అయితే వాటిని కదపకూడదు. కొంచెం కాలినాక ఈ విధంగా రెండో వైపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు కాలిన తర్వాత మనం ప్లేట్లో తీసుకోవటమేనండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మంట తగ్గించుకొని స్లోగా ఉడికించుకోవాలండి. అప్పుడు లోపల పిండి కూడా ఉడికిపోతుంది. చూసారు కదా ఎంత ఎర్రగా వేగిపోయినాయో, ఎంత ఎర్రగా కాలినాయో. ఈ విధంగా కాల్చుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ విధంగా ఎంతమంది దోసపిండితో పునుగులు వేస్తారో కామెంట్ చేయండి. Please subscribe.